హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు సుకన్య ప్రాయశ్చిత్తం. ఇది పురాణ కథ. రచించిన వారు బిందుసార్ గారు. సర్వాతి మహారాజు ఒకనాడు తన రాణి కుమార్తె సుకన్యతో కలిసి వనవిహారానికి వెళ్ళాడు. వసంత శోభతో కళకళలాడుతున్న అడవి అందాలను తిలకిస్తూ సాయంకాలం వరకు గడిపి ఒక తటాకం సమీపానికి చేరారు. యువరాణి సుకన్య మనసు ఆనంద తరంగాలపై ఓలలాడింది. సీతాకోక చిలుకలా ఆమె అటూ ఇటూ తిరిగి పురివిప్పి నాట్యం చేస్తున్న నెమళ్ళు, ఎదురుపడ్డ అందమైన జింకల వెంటబడి తల్లిదండ్రులను చెలికత్తెలను వదిలి చాలా దూరం వెళ్ళిపోయింది. మరికొంతసేపటికి ఆమె అలాగే అరణ్యం లోపలికి వెళ్ళింది. ఎత్తైన చెట్లని, చిన్న చిన్న జలపాతాలను చూస్తూ వెళ్ళిన ఆమె సూర్యాస్తమయమై చీకటి కమ్ముకోవడం గమనించి తల్లిదండ్రులున్న తటాకం కేసి వెనుదిరిగింది. ఉన్నట్లుండి ఒక విచిత్ర దృశ్యము ఆమె దృష్టిని ఆకర్షించింది. దూరంగా ఉన్న పుట్ట నుంచి వింత కాంతి మెరుపులా మెరిసింది. ఆ తర్వాత పుట్ట కన్నం నుంచి రెండు ఆభరణాలు మిలమిలా మెరుస్తున్నట్లు కనిపించింది. ఆ పుట్టలో ఏమున్నదో తెలుసుకోవాలన్న ఉత్సాహం కొద్దీ సుకన్య పక్కన ఉన్న చెట్టు నుంచి ముళ్ళు తుంచి పుట్టలోకి పొడిచింది. మరుక్షణమే బాధతో ఒక మూలుగు వినిపించింది. ఆ మూలుగు ఎక్కడి నుంచి వచ్చిందో ఆమె గ్రహించలేకపోయింది. ఒక్క క్షణం భయపడిపోయి తల్లిదండ్రులున్న తటాకం కేసి పరుగుదీసింది. అక్కడ రాజు వెంట వచ్చిన సైనికులు అంతుబట్టని రుగ్మతతో బాధపడుతూ తటాకం ఆవలిగట్టు నుంచి కదలలేకపోయారు. దీర్ఘదర్శి అయిన రాజు అదేదో శాప ప్రభావమై ఉంటుందని అనుమానించారు. అయినా తమ సైనికుల్ని ఎవరు శపించి ఉంటారు, కారణం ఏమై ఉంటుంది అని ఆలోచించసాగాడు. రాజు కుమార్తెతో కలిసి పుట్ట దగ్గరికి వెళ్ళాడు. పుట్ట నుంచి ఏదో మూలుగు వినిపించడం గమనించాడు. పుట్టలో ఎవరో ముని ఉండవచ్చునని ఆయన ఊహించాడు. కదలా మెదలక చిరకాలం తపస్సు చేసుకుంటున్న ముని చుట్టూ పుట్ట ఏర్పడి ఉండవచ్చునని భావించి తన మనుషులతో నెమ్మదిగా పుట్టమన్నును తొలగించాడు. ముని బయటికి వచ్చాడు. సుకన్య పుట్టలోకి పొడిచిన ముళ్ళు ముని కళ్లకు గుచ్చుకొని అంధుడైపోయాడు. సరిగ్గా ముని తపస్సు ముగించి కళ్ళు తెరిచిన సమయానికే సుకన్య పొరపాటు చేసింది. బాధతో ముని ఇచ్చిన శాపం కారణంగానే సైనికులు వింత వ్యాధితో బాధపడుతున్నారు. ఆయన చ్యవనుడు అనే గొప్ప ముని పుంగవుడు. రాజదంపతులు ముని పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి శాప విముక్తి కలిగించమని వేడుకున్నారు. అప్పటికే అంధుడైపోయిన ముని తప్పు చేసిన వారు తగిన ప్రాయశ్చిత్తం చేసినట్లయితే శాపం తొలగిపోతుందని సెలవిచ్చాడు.
మునిని రాజభవనానికి తీసుకుని వెళ్ళి జీవితాంతము సకల విధ సదుపాయాలు కల్పిస్తానని రాజు చెప్పాడు. అయితే ముని అందుకు సమ్మతించలేదు. యువరాణి స్వయంగా ప్రాయశ్చిత్తం చేయాలన్నాడు. ఆమె మూలంగా తాను చూపు కోల్పోయాడు గనక ఆమె అడవిలోనే ఉండి తనకు భార్యలా సేవలు చేయాలన్నాడు. ముని కోరిక విని రాజదంపతులు దిగ్భ్రాంతి చెందారు. ముని ఎంతటి గొప్పవాడైనప్పటికీ అల్లారు ముద్దుగా పెంచి ఏ రాజకుమారుడికో ఇచ్చి వివాహం చేయాలనుకున్న తమ గారాల పట్టిని కళ్ళులేని ముదుసలికి కట్టబెట్టడానికి ఎలా మనసొప్పుతుంది? అయితే యువరాణి ముందుకు వచ్చి తండ్రితో, ఏకాంతమంటే నాకు ఎప్పుడూ ఇష్టమే. పైగా ముని భార్యలా జీవించాలనే కోరిక నాలో చిరకాలంగా ఉంది. దానిని రహస్యంగా దాచాను. నా కోరిక తీరడానికి కావలసిన పరిస్థితుల్ని విధి ఇప్పుడు ఇలా సృష్టించింది. మునిని వివాహమాడి ఆయనకు సేవలు చేయటానికి నన్ను అనుమతించి ఆశీర్వదించండి అని తల్లిదండ్రులకి సజల నయనాలతో నమస్కరించింది. ముని శాపము మిగిలిన వారికి కూడా వ్యాపిస్తూ ఉండడంతో రాజదంపతులకు కుమార్తె కోరికను మన్నించడం తప్ప మరో మార్గం కనిపించలేదు. సుకన్య సర్వభోగాలని త్యజించి చ్యవనమునిని వివాహమాడింది. సైనికుల శాపం తొలగిపోయింది. రాజదంపతులు బరువెక్కిన హృదయాలతో రాజధానికి చేరారు. సుకన్య ఒంటరిగా చ్యవనుడి వెంట ఉంటూ భక్తితో పరిచర్యలు చేయసాగింది. ఆమె ఒకనాడు దాపులనున్న తటాకంలో స్నానం చేసి వస్తూ ఉండగా ఇద్దరు దివ్య పురుషులు ఎదురుపడ్డారు. చూడటానికి ఇద్దరూ ఒకే విధంగా ఉన్నారు. వాళ్ళు సుకన్యను చిరునవ్వుతో పలకరించి, ఓ అందాల రాశి, ఒక వృద్ధుడితో కాపురం చేస్తూ నువ్వు నీ జీవితాన్ని వృధా చేయటం మాకు బాధ కలిగిస్తున్నది. మేము కవలలము, అశ్వనీ కుమారులు మా పేర్లు. మేము దేవతలకు వైద్యులం. నీకు ఇష్టమైతే మా ఇరువురిలో ఒకరిని నీ భర్తగా స్వీకరించి సంతోష జీవితం సాగించవచ్చును అన్నాడు. సుకన్యకు పట్టరాని ఆగ్రహం కలిగింది. వాళ్లను శపిస్తానన్నది. కాని అశ్వినీ దేవతలు తమ దుందుడుకు చర్యకు క్షమాపణలు చెప్పుకున్నారు. మా దగ్గర ఉన్న ఒక రహస్య రసవాదం ద్వారా ముసలివాడైన నీ భర్తను నవయువకుడిగా మార్చగలం. పోయిన చూపు కూడా తిరిగి వస్తుంది. అందుకు ఆయన చేయవలసిందల్లా మాతో వచ్చి ఈ తటాకంలోకి దిగి ఒకసారి మునిగి పైకి లేవాలి. అయితే మేము నీళ్ల నుంచి వెలుపలికి వచ్చాక నీకొక పరీక్ష ఉంటుంది. అందుకు నీకు సమ్మతమేనా అని అడిగాడు. సుకన్య తన భర్తకు రేయింబవళ్ళు పరిచర్యలు చేస్తున్నప్పటికీ ఆయన చూపు పోవటానికి కారణం తానే అన్న అపరాధ భావం ఆమెను ఎప్పుడూ వేధిస్తూనే ఉంది. ఇప్పుడు ఆయనకు చూపు వచ్చే అవకాశాన్ని చేజార విడుచుకోకూడదని నిర్ణయించుకుంది. అందువల్ల అశ్వనీ కుమారుల పరీక్షకు నిలబడాలనుకున్నది. అయితే భర్త అందుకు అనుమతించాలి కదా. వెళ్ళి సంగతి చెప్పింది.
అశ్వనీ దేవతలు పెట్టనున్న పరీక్ష ఎలాంటిదో సుకన్యకు గాని చ్యవనుడికి గాని తెలియదు. అయినప్పటికీ సుకన్య పరీక్షను ఎదుర్కోవటానికి ముని అనుమతించాడు. అశ్వనీ దేవతలు చ్యవనముని తటాకంలోకి దిగారు. మేము నీళ్లలోకి మునిగి పైకి లేచాక నువ్వు నీ భర్తను చేపట్టి స్వీకరించాలి అని సుకన్యని హెచ్చరించారు అశ్వినీ దేవతలు. ఆ తర్వాత ముగ్గురు నీళ్లలోకి మునిగారు. కొంతసేపటికి పైకి లేచినప్పుడు ముగ్గురు ఒకే రూపాలలో ఉన్నారు. ఆ ముగ్గురిలో ముని ఎవరని తెలుసుకోవటానికి మానవ మాత్రులకు సాధ్యమయ్యే పని కాదు. అయితే సుకన్య మామూలు మనిషి కాదు కదా. అశ్వనీ దేవతలు తన మీద ప్రయోగిస్తున్న ఉపాయాన్ని గ్రహించింది. ఆమె కళ్ళు మూసుకుని జగన్మాతను స్మరించి ఆ ముగ్గురిలో ఒకరి చేయి పట్టుకున్నది. ఆయనే ఆమె భర్త చ్యవనుడు. సుకన్య చ్యవనులు తమ సమయాన్ని ఆధ్యాత్మిక అభ్యున్నతికి వినియోగిస్తూ చిరకాలము సుఖ సంతోషాలతో జీవించారు. మరొక కథ. కథ పేరు ముసలమ్మ యుక్తి. పూర్వము ఒక గ్రామంలో సీతారామయ్య అనే ఒక పండితుడు ఉండేవాడు. ఆయన ఊరి పిల్లలకు చదువు సంధ్యలు నేర్పి గురుదక్షిణలు పొంది 500 రూపాయలు వెనక వేసుకున్నాడు. ఇంతలో కాశీలో ఒక విద్వత్సభ జరిగింది. సీతారామయ్యకు కూడా పిలుపు వచ్చింది. తన దగ్గర నిలువ ఉన్న డబ్బు ఎవరి దగ్గర దాచి ఉంచాలా అన్న సమస్య సీతారామయ్యకు ఏర్పడింది. ఇంటి దగ్గరే ఉంచుదామంటే భార్య ససేమిరా వద్దన్నది. సొమ్ము భయంకరమైనది, దానికి నేను కుక్క కాపలా కాయలేను. ఏ రాత్రి వేళో దొంగలు వచ్చిపడి నా ప్రాణాలు తీసేస్తారు అన్నది ఆవిడ. ఎక్కడ దాస్తే సొమ్ము భద్రంగా ఉంటుందా అనుకుంటూ సీతారామయ్య కోటయ్య అంగడికి వెళ్ళాడు. తనకు ఏర్పడిన సమస్య గురించి కోటయ్యకు చెప్పి, నీ సలహా ఏమిటి? ఈ డబ్బు ఎవరి దగ్గర దాచిపెడితే క్షేమమంటావు అని అడిగాడు. బాబు, డబ్బు దగ్గర ఆ బ్రహ్మదేవుణ్ణైనా నమ్మవద్దు, అది మహాపాపిష్టిది అన్నాడు కోటయ్య. వీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉండే సమయంలో అంగడి గుమస్తా ఒక స్త్రీకి నెయ్యి తూచి ఇచ్చి డబ్బు తీసుకుని పంపించేశాడు. కోటయ్య ఈ అమ్మకం వివరాలు కనుక్కొని, ఓరి పాపిష్టివాడా, ఆ మనిషి దగ్గర 4 దమ్మిడీలు అధికంగా పుచ్చుకున్నావు. మనకు న్యాయంగా రావాల్సిన లాభం ఒక్క దమ్మిడి అయితే 5 దమ్మిడీలు లాభం పట్టావు. నీకెన్ని మార్లు చెప్పినా నీ బుద్ధి మారదు. జ్ఞాపకం ఉంచుకొని ఆ మనిషి ఇంకోసారి బేరానికి వచ్చినప్పుడు ఆ 4 దమ్మిడీలు తిరిగి ఇచ్చేయి అని గుమస్తాని కసిరాడు. ఈ సంఘటనతో సీతారామయ్యకు కోటయ్య మీద గురి ఏర్పడింది. ఆయన అంగడిలో తనకు కావలసిన సరుకులు తీసుకుని ఇంటికి వెళ్ళి తన 500 రూపాయలు మూటగట్టి తీసుకుని వచ్చి, ఇదిగో కోటయ్య, ఇదే నా డబ్బు. నేను కాశీ నుంచి తిరిగి వచ్చేదాకా దీన్ని దాచి ఉంచే భారం నీదే అన్నాడు.
అమ్మయ్యో, నేను ఆ డబ్బును తాకనైనా తాకను. కావలిస్తే మీరే మా ఇంట మీ ఇష్టం వచ్చిన చోట గొయ్యి తీసి డబ్బు పాతేసి వెళ్ళండి. తిరిగి వచ్చినాక తవ్వి తీసుకోవచ్చు అన్నాడు కోటయ్య. నిజంగా కోటయ్య ఎంత మంచివాడు అనుకొని సీతారామయ్య తన సొమ్మును ఒకచోట గుర్తుగా పాతిపెట్టి తన దాన్ని తాను వెళ్ళిపోయాడు. ఆయన కాశీకి వెళ్ళి విద్వత్సభలో పాల్గొని స్వగ్రామానికి తిరిగి వస్తూనే కోటయ్య ఇంటికి వెళ్ళి, నా సొమ్ము నేను తీసుకుని పోతాను అన్నాడు. మహారాజుగా తీసుకువెళ్ళండి, ఎక్కడ పాతిపెట్టారో గుర్తుంది కదా అన్నాడు కోటయ్య. కాని సీతారామయ్య తవ్వి చూస్తే ఉండవలసిన చోట డబ్బు లేదు. సొమ్ము కనిపించలేదు అంటే కోటయ్య, దాని సంగతి మీకు తెలియాలి గాని నాకేం తెలుస్తుంది బాబు అనేశాడు. మోసం జరిగిపోయిందని గ్రహించి సీతారామయ్య కుంగిపోయిన మనసుతో ఇంటి దారి పట్టాడు. దారిలో సీతారామయ్యకు శేషమ్మ అనే ముసలావిడ ఎదురుపడి, ఎప్పుడు వచ్చావు నాయనా, అలా విచారంగా ఉన్నావేమి అన్నది. సీతారామయ్య ముసలమ్మకు జరిగిందంతా చెప్పాడు. శేషమ్మ కొంచెంసేపు ఆలోచించి, నాయనా, నీ సొమ్ము యావత్తూ కోటయ్య చేత కక్కిస్తాను, నేను చెప్పినట్లు చెయ్యి అంటూ ఒక ఉపాయం చెప్పింది. సీతారామయ్య ఆమె చెప్పినట్లు చేయటానికి సిద్ధపడ్డాడు. ఇది జరిగిన కొద్దిసేపటికి ముసలమ్మ 2000 రూపాయలు ఖరీదు చేసే నగలు పట్టుకుని కోటయ్య వద్దకు వెళ్ళింది. ఆమె కోటయ్యతో, చూడు నాయనా, నా కొడుకు 10 ఏళ్ల క్రితం చదువు కోసం కాశీకి వెళ్ళాడు. ఇంతవరకు వాడి జాడలేదు. నేనా పెద్దదాన్నైపోయాను. ఎప్పుడు చస్తానో తెలీదు. అందుచేత కాశీకి వెళ్ళిన నా కొడుకు జాడ తెలుసుకుందామని తీర్మానించుకున్నాను. నేను ఒంటరిదాన్ని. నా దగ్గర 2000 చేసే నగలున్నాయి. వీటిని నా వెంట తీసుకుని పోతే దొంగలు దోచేస్తారు. నువ్వు ధర్మాత్ముడువని, మన ఊరి సీతారామయ్య కూడా కాశీకి వెళ్ళేటప్పుడు తన సొత్తు నీ దగ్గరే దాచిపెట్టాడని, ఇతరుల సొమ్మును నువ్వు మట్టితో సమానంగా చూస్తావని అన్నారు. అందుచేత ఈ సొమ్ములు నేను తిరిగి వచ్చేదాకా నీ దగ్గర దాచి ఉంచు బాబు అన్నది. కోటయ్య తన పంట పండిందనుకున్నాడు. సీతారామయ్య తిరిగి వచ్చిన సంగతి కూడా ముసలమ్మకింకా తెలియలేదనుకున్నాడు. ఆయన ఆవిడతో, అమ్మా, మీ నగలు మీ చేత్తోనే మీ ఇష్టం వచ్చిన చోట పాతి పెట్టుకోండి అన్నాడు. ఇంతలో సీతారామయ్య అక్కడికి వచ్చి, చూడు కోటయ్య, నేను సొమ్ము పాతిపెట్టిన చోటు గురించి పొరపడ్డాను. అసలు చోటు జ్ఞాపకం వచ్చింది, అక్కడ తవ్వుకుంటాను అన్నాడు. కోటయ్య గుండె గుబుక్కుమన్నది. సీతారామయ్య పాతిపెట్టిన 500 తాను స్వాహా చేసినట్టు తెలిస్తే ముసలమ్మ తన 2000 రూపాయల నగలు తన ఇంట దాచిపెట్టదు. అందుచేత కోటయ్య, మీకు కలిగిన సందేహమే నాకు కలిగి మరొక చోట తవ్వి చూశాను. మీ మూట చెక్కు చెదరకుండా దొరికిపోయింది అంటూ లోపలికి వెళ్ళి సీతారామయ్య మూట తెచ్చి సీతారామయ్య చేతికి ఇచ్చేశాడు. ఇది జరగగానే ముసలమ్మ సీతారామయ్య కేసి పరకాయించి చూసి, ఎవరు, సీతారామయ్యేనా? కాశీ నుంచి ఎప్పుడొచ్చావు? నాయనా చూడు, అక్కడ మా అబ్బాయి గాని కనిపించాడా అని అడిగింది.
సీతారామయ్య ఆమెతో, ఇంతకు ముందే చేరుకున్నాను. కాశీలో మీవాడు కనిపించాడు. నాకు 2 రోజులు వెనకగా బయలుదేరుతున్నానని మిమ్మల్ని బెంగపడవద్దని చెప్పాడు అన్నది. అమ్మయ్య, బతికించావు. అయితే మరి నేను కాశీ వెళ్ళవలసిన అవసరం లేదన్నమాటే అంటూ ముసలమ్మ సీతారామయ్యతో సహా బయలుదేరింది. జరిగింది చూసి కోటయ్య నిర్ఘాంతపోయాడు. మరొక కథ. కథ పేరు పేర్రాజు మహిమ. ఇది బేతాళ కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కన్ను పొడుచుకున్నా కానరాని గాఢాంధకారంలో నువ్వు శ్మశానమంతా కలిగితిరుగుతూ పడుతున్న శ్రమ చూస్తుంటే జాలి కలుగుతున్నది. నీలాగా ఎలాంటి కఠోర శ్రమలు పడకుండా పేర్రాజు అనే సామాన్య గృహస్థు వాక్శుద్ధి మహిమలు ప్రదర్శించాడు. అయితే అంత శక్తివంతుణ్ణి ఆ దేశ మంత్రి అజ్ఞాని అన్నాడు. వాళ్ళిద్దరి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పేర్రాజుకి గ్రామంలో చాలా మంచివాడనే పేరు. అతడి భార్య ఎంతో అనుకూలవతి. ఆ దంపతులకి ఒక కొడుకు, ఒక కూతురు. ఇద్దరికిద్దరూ ముత్యాలే. ఒకరోజు పేర్రాజు సకుటుంబంగా పట్నానికి బయలుదేరాడు. అక్కడ వింతలు చూడటానికి దారిలో చిన్న అడవి దాటాలి. అది దాటుతూ ఉండగా 2 చిరుతపులులు అతడి కుటుంబం మీద దాడి చేశాయి. పేర్రాజు ఎలాగోలా తప్పించుకున్నాడు. కానీ అతడి భార్యా బిడ్డలు పులుల వాతపడ్డారు. కాసేపు పేర్రాజు భోరుమంటూ దుఃఖించాడు. ఆ తర్వాత గ్రామం దారి పట్టాడు. అక్కడ ఆస్తిపాస్తులన్నీ అమ్ముకొని ఇంకో గ్రామానికి వెళ్ళిపోయాడు. ఆ గ్రామంలో పేర్రాజుకు దూరపు చుట్టము గవర్రాజు ఉంటున్నాడు. ఆయన పేర్రాజుకు తన ఇంట ఆశ్రయం ఇచ్చాడు. అందుకు కారణం ఉంది. గవర్రాజు బ్రతక నేర్చినవాడు. 4 రూకల కోసము 40 అబద్ధాలు చెప్పటానికైనా వెనుకాడడు. పేర్రాజు దగ్గర చాలా డబ్బుందని దాన్ని ఎలాగైనా కాజేసి అతన్ని ఇంట్లో నుంచి ఏదో ఒక వంకన వెళ్ళగొట్టాలని గవర్రాజు ఆలోచన. అయితే చాలా తొందరగా పేర్రాజు తన మంచితనంతో గ్రామస్తులను ఆకట్టుకున్నాడు. అవసరంలో ఉన్నవారికి అడగకుండా సాయపడుతూ ఎంతో మంచివాడనిపించుకున్నాడు. ఇలా ఉండగా ఒక రోజున భీముడనే వాడింటిలో దొంగతనం జరిగింది. ఏడాది పాటు పడ్డ కష్టాన్ని రూపాయలుగా మార్చుకుని దాచుకుంటే దొంగ అదంతా ఎత్తుకుపోయాడు. భీముడు పొరుగురు వడ్డీ వ్యాపారికి కొంత బాకీ ఉన్నాడు. అది వెంటనే తీర్చకపోతే ఆ వ్యాపారి ఇల్లు వేలం వేస్తానన్నాడు. భీముడు లబోదిబోమంటూ పేర్రాజు వద్దకు వచ్చి జరిగిందంతా చెప్పుకున్నాడు.
ఈ వడ్డీ వ్యాపారి విషయంలో నేను నీకు సహాయపడతాను. కానీ నిన్ను ఇలా ఉసురు పెట్టినవాడు బాగుపడడు. ఏ చేతులతో దొంగతనం చేశాడో ఆ చేతులు విరిగిపోతాయి. వాడు దొంగిలించిన డబ్బు వాడి అంత్యక్రియలకే ఉపయోగపడుతుంది అంటూ పేర్రాజు భీముడికి డబ్బులిచ్చి పంపించాడు. ఆ తర్వాత ఒక చిత్రం జరిగింది. భీముడింట్లో దొంగతనం చేసింది పొరుగింటివాడైన నారాయణ. అతడా రాత్రి పెరట్లో పశువులను అదలిస్తూ ఉండగా ఒక ఎద్దు తిరగబడి కుమ్మింది. అప్పుడు అతడి చేతులు విరిగాయి. వైద్యుడి వద్దకు వెళ్ళి కట్టు కట్టించుకుంటూ ఉండగా వేరే పని మీద అక్కడికి వచ్చిన గవర్రాజు అది చూసి, నారాయణ, భీముడింట్లో దొంగతనం చేసిన వాడి చేతులు విరిగిపోతాయని మా పేర్రాజు శాపం పెట్టాడు. వాడికి బాగా వాక్శుద్ధి ఉంది. నీ చేతులు విరగటం చూస్తే నువ్వే దురాశకు పోయి ఆ డబ్బంతా దొంగిలించావనిపిస్తోంది. అదే నిజమైతే వెంటనే భీముడికి డబ్బు భీముడికిచ్చేశాయి. లేకుంటే మా పేర్రాజు రెండో శాపం ప్రకారము ఆ డబ్బు నీ అంత్యక్రియలకే ఉపయోగపడుతుంది అన్నాడు. ఆ మాటలకి నారాయణ హడిలిపోయాడు. వెంటనే తన నేరం ఒప్పుకొని భీముడి డబ్బు భీముడికిచ్చి శాపం వెనక్కు తీసుకోమని పేర్రాజు వద్దకు వెళ్ళి అడిగాడు. నేను శాపం ఇవ్వటమేమిటి? భీముడి దుస్థితి చూసి కోపం కొద్దీ ఒక మాట అన్నాను అంతే. నువ్వు ఏకంగా నీ తప్పునే సవరించుకున్నావు. నీ చేతికి ఏ ఎముక విరక్కుండా 2 రోజుల్లో నీ గాయాలు మటుమాయమైపోతాయిలే అని పేర్రాజు నవ్వేసి నారాయణకు ధైర్యం చెప్పి పంపించేశాడు. చిత్రంగా 2 రోజుల్లో నారాయణ చేతి గాయాలు మానిపోయాయి. గవర్రాజు ఇది అవకాశంగా తీసుకుని పేర్రాజుకి గొప్ప వాక్శుద్ధి ఉందని, అది పేర్రాజుకే తెలియదని గ్రామంలో ప్రచారం ప్రారంభించాడు. గవర్రాజు ఈ విషయం పేర్రాజుకు తెలియనివ్వలేదు. పేర్రాజు చేత మంచి మాట అనిపించడానికి, చెడ్డ మాట అనిపించకుండా ఉండటానికి ధర పెట్టి గ్రామస్తుల దగ్గర బాగా డబ్బు గుంజసాగాడు. గ్రామం గ్రామమంతా పేర్రాజు మాట కోసం ఎగబడుతూ ఉంటే కొన్నాళ్ళకి అసలు విషయం అతడికి తెలిసిపోయింది. తన పేరు మీదుగా గవర్రాజు చేస్తున్న మోసానికి తీవ్రమైన అసంతృప్తి పుట్టగా ఒకనాటి రాత్రి ఎవరికీ తెలియకుండా ఇల్లు విడిచిపెట్టాడు. గమ్యం తెలియని ప్రయాణం చేస్తున్న పేర్రాజుకి ఆకలి దప్పులు తెలిసేసరికి ఎక్కడా చెట్టు పుట్ట మనిషి కనపడలేదు. ఇప్పుడు ఎవరైనా కనిపించి నన్ను తన ఇంటికి చేర్చి విందు భోజనం పెడితే బాగుండును కదా అనుకున్నాడు అతను. ఆ సమయంలో అటుకేసి ఒక గుర్రబండి వచ్చింది. ఆ బండిలో ఉన్న ధనవంతుడు పేర్రాజుని తన బండిలో ఎక్కించుకుని ఇంటికి తీసుకుని వెళ్ళి చక్కని విందు భోజనం పెట్టాడు. అప్పుడు పేర్రాజు, ఇది కలో నిజమో తెలియటం లేదు అంటూ ధనవంతుడికి తన కథ చెప్పాడు. ధనవంతుడు కూడా ఆశ్చర్యపడి, మీకు నిజంగా మహిమలున్నట్లే తోస్తున్నది. నాకు దైవమే మిమ్మల్ని చూపించాడేమో. 10 ఏళ్ల నా కుమారుడు 4 ఏళ్ల వయసు నుంచి ఏదో తెలియని జబ్బుతో బాధపడుతున్నాడు. మాట కూడా పడిపోయింది. మీ మనోసంకల్పంతో వాడి జబ్బు నయం చేయండి అని కోరాడు.
అప్పటికి పేర్రాజుకి తన శక్తులపైన నమ్మకం కుదురుతూ ఉన్నది. అతడా ధనవంతుడి కొడుకును చేతులతో నిమిరి, పక్షం తిరగకుండా నువ్వు అందరి పిల్లల్లాగా మామూలుగా లేచి తిరగాలి అన్నాడు. ఇది జరిగిన 4 రోజులకి పట్నం నుంచి వైద్యుడొకడొచ్చి ధనికుడితో, మీ అబ్బాయి జబ్బు గురించి విని ఉన్నాను. దీన్ని కుదిర్చే మందు నాకు తెలుసును. 10 రోజుల్లో మీ వాణ్ణి మామూలు మనిషిని చేస్తాను అన్నాడు. ఆ వైద్యుడు అన్నట్లే ఆ మందు పనిచేసింది. దాంతో చుట్టుపక్కల పేర్రాజు పేరు మ్రోగిపోయింది. అతడికి వాక్శుద్ధి ఉన్నదనే అంతా నమ్మసాగారు. పేర్రాజుకి తన మాటపైన విశ్వాసం పెరిగింది. ఇలా ఉండగా ఒకరోజు సాయంత్రము పేర్రాజు నదీ తీరానికి చల్లగాలి కోసం వెళ్ళాడు. అక్కడ ఒక పేదరాలు బట్టలు ఉతుక్కుంటూ ఉన్నది. ఆమె కొడుకు 10 ఏళ్లవాడు అటు ఇటు రాళ్లు విసురుతూ ఆడుకుంటున్నాడు. వాటిలో ఒకటి పేర్రాజుకి తగిలింది. బాధతో పేర్రాజు కేకవేయగానే ఆ కుర్రవాడు భయం కొద్దీ నదిలోకి దూకేశాడు. వాడికి ఈత రాదని ఎరిగిన వాడి తల్లి వణికిపోతూ, ఓ పేర్రాజు బాబూ, నీ శాపం ఏదో తగిలి నా కొడుకు నీటిలో పడిపోయాడు. వాడికి ఈత రాదు. వాడు నీటి నుంచి బయటపడేలాగా చెయ్యి అని వేడుకున్నది. పేర్రాజు ఆమె మాటలకు నొచ్చుకొని, భయపడకు, నీ కొడుకు ఇప్పుడు ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకోగలడు అన్నాడు. పేర్రాజు మాట పూర్తి చేసేలోగానే పేదరాలి కొడుకు ఈదుకుంటూ ఒడ్డుకు వచ్చేశాడు. పేదరాలు పేర్రాజు కాళ్ల మీద పడి, బాబు, నువ్వు మామూలు మనిషివి కాదు. నువ్వు నా ఇంట్లో కనకవర్షం కురిసేలాగా, నా కొడుక్కి సకల విద్యలు అబ్బేలాగా వరమివ్వు అని కోరింది. చూడమ్మా, మనం మన చేతిలో లేని వాటినే వరంగా కోరుకోవాలి. డబ్బు, చదువు కృషితోనే సాధించాలి అని హితవు చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు పేర్రాజు. ఆ సమయంలో ఆ దేశపు మహారాజు మారువేషంలో దేశ సంచారం చేస్తూ అలా వచ్చాడు. ఆయన జరిగిందంతా చూసి అబ్బురపడుతూ పేర్రాజు గురించి, అతడి కుటుంబం గురించి గ్రామంలో మరిన్ని వివరాలు తెలుసుకుని రాజధానికి చేరగానే అతడికి కబురు చేసి కొలువుకు రప్పించి మంత్రికి పరిచయం చేశాడు. తర్వాత రాజు మంత్రికి పేర్రాజు శక్తి మహిమలను చెప్పి, ఇతడి మాట సాయంతో నేను మన కొలువులోని వారందరినీ సమర్థులుగా మార్చాలనుకుంటున్నాను. శత్రురాజుల్ని జయించాలనుకుంటున్నాను. నీ సలహా ఏమిటి అని అడిగాడు. మహాప్రభు, పేర్రాజు మాటకు ఉన్న శక్తి ప్రచారం వల్ల వచ్చిందని, అతడి మహిమలు కాకతాళీయాలని మహామేధావులైన తమకు ఈ పాటికి స్ఫురించి ఉండాలి అన్నాడు మంత్రి. ఇది విని రాజు ఆశ్చర్యపడి మంత్రిని వివరంగా చెప్పమన్నాడు. అందుకు మంత్రి, తన మహిమలతో పేర్రాజు కొత్త విశేషాలు సృష్టించలేదు. మాట వరసకి దొంగ చేతులు పడిపోవాలన్నాడు. ప్రమాదవశాత్తు దొంగకు దెబ్బ తగిలింది. తనకు ఎవరైనా విందు భోజనం పెడితే బాగుండుననుకుంటే ధనికుడు బండిలో అటుకేసి వచ్చాడు. కుర్రవాడి జబ్బు నయం కావాలన్న సమయానికి ఒక వైద్యుడు మంచి మందు తెచ్చాడు. ఇలాగే మరికొన్ని అన్నాడు.
రాజు కొద్దిసేపు ఆలోచిస్తూ ఊరుకొని, పేర్రాజుని రాజకార్యాలకు ఉపయోగించుకోవడం వలన ప్రయోజనం ఉంటే మనకి లాభం, ప్రయోజనం లేకుంటే మనకు జరిగే నష్టం ఏమీ ఉండదు కదా అన్నాడు. దానికి మంత్రి, మహాప్రభు, పేర్రాజు మాట వలన ప్రయోజనం లేకుంటే మనం నలుగురిలో నవ్వుల పాలైతాం. ఎందుకంటే మూఢనమ్మకము అవివేకుల లక్షణం. తమరు గ్రామంలో అతన్ని గురించి పూర్వాపరాలన్నీ సేకరించారు కదా. ఒకవేళ పేర్రాజు తన మాటకు గొప్ప మహిమ ఉన్నదనుకుంటే అతన్ని మించిన అజ్ఞాని మరొకడుండడు. అతడి కుటుంబానికి జరిగిన విపత్తు తమకు తెలుసు కదా అన్నాడు. మంత్రి జవాబు వింటూనే రాజు చాలా ఆశ్చర్యం చెంది, అవును, సరైన సమయానికే జ్ఞాపకం చేశావు అంటూ మంత్రిని మెచ్చుకుని రాజోద్యోగులను పిలిపించి అప్పటికప్పుడు పేర్రాజును ఘనంగా సన్మానించి అతడి గ్రామానికి సాగనంపాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, పేర్రాజుకు మహిమలున్నాయో లేవో కానీ అతడన్న మాటలు నిజమయ్యాయనటానికి చాలా నిదర్శనాలున్నాయి. అవన్నీ కేవలం కాకతాళీయమనగలమా? మంచితనానికి మారుపేరుగా ఉంటున్న పేర్రాజును మంత్రి అజ్ఞాని అని ఎలా అనగలిగాడు? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఎంత మంచివాడికైనా తనను మాలిన ధర్మముండదు. పేర్రాజుకి భార్యాబిడ్డలంటే ప్రాణం. అలాంటి వారు చిరుతపులుల వాతబడి ప్రాణాలు కోల్పోతూ ఉంటే అతడేమీ చేయలేకపోయాడు. అంటే అతడిలో ఎలాంటి మహిమలు లేవనే కదా అర్థం. ఈ వాస్తవాన్ని మంత్రి తార్కికంగా హేతుబద్ధంగా సరైన సమయంలో ఎత్తి చూపగానే రాజు తన పొరపాటు గ్రహించి పేర్రాజుకు తన ఆస్థానంలో పదవి ఇవ్వకుండా ఘనంగా సన్మానించి పంపించేశాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.